నేడు హైదరాబాద్ నగరంలో ఏదైతే ధర్నా చౌక్ వద్ద మెప్మా మరియు ఆర్పీలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రాష్ట్ర అధ్యక్షురాలు సునీత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మీ డిమాండ్స్ ఏంది, ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్తే అండి. మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేసే రిసోర్స్ పర్సన్లు అంటారండి మమ్మలను. కానీ అనడం వరకే కానీ ఈ రోజు వరకు కూడా ఏడు నెలల జీతాలు రాక ఇలా రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది మాకు. చాలా ఇబ్బందికరము. చాలా ఒంటరి స్త్రీలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇంట్లో కటిక పేదవాళ్ళు మాత్రమే ఈ రిసోర్స్ పర్సన్లుగా పనిచేస్తారు సార్. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏడు నెలల జీతం రాక చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి రోడ్ ఎక్కి ధర్నా చేయడం జరుగుతుంది. గతంలో మీకు చెప్పడం జరిగింది, పదమూడు పన్నెండు ఇరవై నాలుగు రోజున మేము మాస్ మెమరాండం మా మెప్మా డైరెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినా సరే మాకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మాకు మా సమస్యలను ఇప్పటి వరకు పరిష్కరించలేదు. దానికి గాను ఈరోజు ధర్నా చౌకలో మేము పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఎలక్షన్లో భాగంగా మీ ఏదైతే జీతం ఉందో దాన్ని పెంచుతామని చెప్పారు. మీ టెంట్ల కింద ఆ రోజు వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు ఆ రోజు వచ్చి మీ టెంట్ల కింద వచ్చి మీకు సానుభూతి తెలియపరిచారు. ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు జీ సంబంధించిన జీతాలు కూడా పెంచుతామని చెప్పిన సందర్భం ఉంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు పట్టించుకునే ప్రయత్నం ఏం చేయలేదు మిమ్మల్ని.
ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఉన్న అందరు మంత్రులకు కూడా మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా డిమాండ్స్ లెటర్స్ ఉన్న ఎమ్మెల్యేలకు కూడా, అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క మొట్టమొదటిసారిగా ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు ఇచ్చి కూడా వన్ ఇయర్ అయినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు ప్రభుత్వం నుండి. ఇప్పటి వరకు మేము మొన్న రోడ్ ఎక్కి రెండు వేల మంది పైగా రోడ్ ఎక్కి మాస్ మెమరాండం ఇచ్చినా కూడా ఏ మేము ఇన్ని రోజులు రెండు వారాలు అవుతుందండి ఇచ్చి, ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మా ఏడు నెలల జీతాల గురించి కూడా ఎలాంటి పరిష్కార మార్గాలు కూడా లేవు
అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి ప్రతి నెల ఫస్ట్ డేట్నే జీతాలు ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పటి వరకు అండి. మాకు ఫస్ట్ నెల జీతం వచ్చిందన్న దాఖలు ఎన్నడూ లేదండి. ప్రభుత్వంలో ఉన్న ప్రతి సర్వే కానివ్వండి ఏదైనా అంటే మాది ఒక చూడండి, పట్టణ పేదరిక నిర్మూలన, పేదరికాన్ని నిర్మూలించడానికే మేము పనిచేస్తాం మహిళా సంఘాలల్లో. మరి ఈరోజు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళా శక్తి అని పెట్టారు ప్రోగ్రాం. మహిళా శక్తి అనేది ఎవరు చేస్తున్నాము, ప్రజలకు తీసుకుపోయేది ఎవరు? ఈ మెప్మా రిసోర్స్ పర్సన్లే మనం కింది స్థాయి వాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళకి యూనిట్లు పెట్టించి వాళ్ళని బలోపేతం చేయడానికి పనిచేస్తున్నాం. అలా పనిచేసే క్రమంలో మేము మాత్రము చాలా పేదరికంలో పడిపోతున్నాం. మా పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు అడుక్కునే వారికన్నా అన్ని రకాలు ఉంటుంది, మాకు అది కూడా లేని పరిస్థితిలో ఉన్నాం.
అన్ని
ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాలి సార్ మేము?
ఓకే అమ్మ, ఇన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఏ నెలలు జీతాలు రాకపోతే ఇంట్లో పోషించుడు ఎట్లయితుంది? అంటే ఎట్లా సిచ్యువేషన్ ఎట్లుంది అంటారు?
గతంలో ఒకప్పుడు ఇదే మహిళా సంఘాలు లేనప్పుడు ఒకప్పుడు చేరుముల లాంటివి ఉన్నప్పుడు బంగారం కూడా పెట్టుకునే పరిస్థితిలో ఉండేది. ఈ రోజు అన్ని లోన్లే పెట్టుకున్నామండి మేము, అన్ని అప్పులు తీసుకొని బతుకుతున్నాం, సంఘాలలో లోన్ తీసుకొని బతుకుతున్నాం ఏడు నెలల బట్టి. బయట ఎక్కడికో పోతేమండి అప్పు, ఇది మాత్రం మా సంఘాలనే. కానీ అప్పులైన తర్వాత మా జీవితం ఎందుకండి? అప్పు ఉండకూడదు, మహిళలు ఎదగాలనేదే కదా మన ప్రభుత్వం సార్థకత. కానీ అదే లేకుండా పోతుంది. మహిళ కోటేశ్వరాలు కావాలన్నారు, ఎట్లా అవుతాం సార్? ఏడు నెలల జీతాలు లేక ఎట్లా గడపాలి, మా కుటుంబం ఎట్లా గడపాలి? చాలామంది నేను చెప్పాను కదా ఇందాక, భర్త లేని వాళ్ళే ఉన్నారు, వాళ్ళకి వెనకాల ఇంకో ఆదాయమే లేదు. ఒక్కొక్కరు ఎవరో ఒకరు చాలా చిన్న చిన్న పరిశ్రమలు చేసుకునే వాళ్ళు ఉంటారు. భార్య భర్తకు తోడు భార్య ఏదో ఒక పని చేస్తేనే బతుకుతామన్న ఆశతోటి ఇళ్ళకి వచ్చినాము. ఇళ్ళకి వచ్చిన తర్వాత సార్ ఇప్పటికీ యాభై అరవై ఏళ్ళ జీవితం గడిచిపోయింది వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు చేసుకొని బతుకుతామన్నా కూడా వేరే పని చే దొరకని వయసు మాది. ఇప్పుడు మేము ఏం చేస్తాము? గత పదిహేను సంవత్సరాల బట్టి ఇళ్ళనే పని చేస్తూ ఉన్నాము. ఇంకో పని చేసుకునే పరిస్థితిలో కూడా మేము లేము.
అంటే మంత్రి సీతక్క మహిళలను కోటీశ్వరాలను చేస్తా అన్నది కదా, మరి ఆమెను కలిసి మీ అంటే మీ ఏదైతే సమస్య ఉందో చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
మేము మంత్రి గారిని అందరు మంత్రులను కలిసామండి. మాకు వచ్చేసి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థకి మెప్మాకు వచ్చేసి మాకు ఎవరు మంత్రులు లేరండి. వాళ్ళు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి సీతక్క వాళ్ళు ఓన్లీ వివోఏలకు మాత్రమే వర్తిస్తాడు. మాకే వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర మా మా శాఖ ఉండడం వలన మేము సీఎం గారి దగ్గరికి రీచ్ కాలేకపోతున్నామండి. ఒక అయినా సరే మొన్న ఒక రోజు ఎమ్లవాడలో మన రిసోర్స్ పర్సన్లు కలవడం జరిగింది. సీఎం గారిని కలిసినా కూడా ఒక మాట నవ్వి వినతి పత్రం తీసుకొని పక్కా పెట్టడం జరిగింది. మా బాధ ఇంత అంత కాదు, ఏడు నెలల జీతాలు రాకపోయినా మేము ఆవేదన చెందుతూ ఉంటే కనీసానికి ఒక మాట కూడా మాకు చెప్పపోయే సీఎం గారు అనేది మా బాధ సార్.
అంటే ప్రజాప్రభుత్వం అన్నారు, ప్రజలు పాలించబడ్డ ప్రభుత్వం అని చెప్తున్నారు, మరి మీరు ఇంత ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం దృష్టికి ఎందుకు వెళ్తలేదు అనుకోవచ్చు?
అది ఇక మరి సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు మహిళలనే కోటేశ్వరులు చేస్తా అంటే ఈ రోజున మూడు నాలుగు వేల మంది ఇక్కడ రోడ్ ఎందుకు ఎక్కినాం సార్? మీరు అర్థం చేసుకోవాలి మా బాధ వేదన. మాకు మా డిమాండ్స్ అనేది మేమేం గొంతమ్మ కోరికలు కోరతలేము. మేము పెద్ద లక్షల జీతాలు అడుగుతలేము. ఇరవై ఆరు కనీస వేతనం ఇరవై ఆరు వేల జీతం అడుగుతున్నాం. కనీసానికి ఇరవై ఆరు వేలు మీ మాకు ఇచ్చే గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు ఇస్తే ఆరు వేలు కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. అంటే మీరు అర్థం చేసుకోండి సార్. ఇక
గత ప్రభుత్వం మీకు సకాలంలో జీతాలు ఇచ్చింది అనుకోవచ్చా, లేకపోతే ఆ ప్రభుత్వం కూడా ఈ మాదిరిగానే చేసింది అనుకోవచ్చు?
గత ప్రభుత్వము కూడా ఇదే మాదిరిగా మూడు నెలలకోసారి ఆరు నెలలకోసారి అట్లనే ఇచ్చింది. ఇచ్చినప్పుడే కూడా కొన్ని రోజులు మాత్రం ప్రతి నెల ఎవ్రీ మంత్ ఇచ్చారు. ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళకి ఎట్లొచ్చిందో ఒక ఆరు ఏడు నెలలు మాత్రము ప్రభుత్వం దిగిపోయే ముంగట కంటిన్యూ వచ్చేది. ఇంకా ఎండీ గారు మారినా కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతిసారి ఇలా ఎండీ కలిసినాం అనుకో ఆరు నెలల వరకు ఇంకో ఎండీ వస్తాడు. అప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? మా శాఖకు మంత్రి గారు లేరు, మా శాఖకు ఎండీలు మారుతూనే ఉంటారు. మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ చెప్పండి మీరే. వినతి పత్రం ఇస్తే అడుగుతున్నారు కదా అంటే మీరు ఎప్పుడు ఇచ్చిండ్రమ్మా అంటారు. ఎవరు కొత్త ఎండి రాగానే మీరు ఎప్పుడు ఇచ్చిన మమ్మల్ని కలవలే కదా, ప్రభుత్వం దృష్టికి తీసుకపోలే కదా. ప్రతి మంత్రికి ఇచ్చామండి, ఒక్కొక్క మంత్రికి నాలుగు నాలుగు సార్లు కలిసిన మా వినతి పత్రాలు ఇచ్చి మంత్రులు ఏమంటున్నారు, అమ్మ ఈ శాఖ సీఎం గారి దగ్గర ఉంది, మేమేం చేయలేమంటున్నారు సార్.
ఓకే, నాంపల్లికి సంబంధించిన మీ ఏదైతే ఆఫీస్ ఉందో ఆఫీస్కి వెళ్ళినప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో బంధించారు కదా, ఆ టైంలో కొంతమంది మీ నాయకులు ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఎలాంటి సమాధానం ఇచ్చారు అనుకోవచ్చు?
మాకు ఆల్రెడీ మేము పదమూడో తారీఖు చేసిన మాస్ మెమరాండం రోజు రెండు వేల ఏడు వందల మంది వచ్చినాం సార్. వచ్చినప్పటికి ఏం చెప్పారంటే తెల్లర వరకే మీ వేతనాలు రిలీజ్ అయినవి, మీకు ఆల్రెడీ మెసేజ్ చూసుకోండి, మీ అకౌంట్లలోకి వచ్చినాయి అన్నారు. మా అకౌంట్లకు రాగా కనీసానికి మాకు ఇప్పటి వరకు ఎలాంటి కిందికి రిలీజ్ కాలేదు. మా పరిస్థితి ఎట్లా ఉందంటే చెప్పడం వరకే. ఆ రోజు కూడా మీడియా ముందు మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది. మేము అధికారులకు అక్కడికి పోతే శ్రీధర్ సార్ కలిశారు మాకు, డిప్యూటీ డైరెక్టర్ గారు. కానీ అమ్మ వారం రోజుల లోపల మీ ప్రధాన డిమాండ్లు సీఎం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే పరిష్కారం చేస్తామమ్మా అని చెప్పారు. ఇప్పటి వరకు ఏడు నెలల వేతనాలు కూడా రాలేదండి.
అంటే వారం రోజు కాలేదు మరి ప్రభుత్వం దృష్టిలో?
రెండు వారాలు అవుతుందండి ఇప్పటికి, రెండు వారాలు.
రెండు వారాలు.
శుక్రవారం శుక్రవారం వెళ్ళిపోయిందండి. ఇప్పటికి పదిహేను రోజులు అవుతుందండి. ఇంక మేము ఏం చేయాలి చెప్పండి. పదమూడు తారీఖు పోయి ఇలా ఈ ముప్పై తారీఖు వచ్చినామండి.
ఓకే అమ్మ, ఇంకొక అంశం కూడా మీరు డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే యూనిఫామ్ కావాలని కూడా అడుగుతున్నారు. ఏసే ఏంది అది?
మాకు తెలంగాణ వ్యాప్తంగా ఆశాలకి అంగన్వాడీలకు ఎలా ఉందో మాకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీలకు ఒకే రకమైన డ్రెస్ కోడ్ కావాలి, ఆరోగ్య భద్రత కావాలనేది ప్రధాన డిమాండ్. ఇంకొకటి ప్రభుత్వమే ప్రత్యేక నిధులు కేటాయించి మాకు గౌరవ వేతనం ఇవ్వాలనేదే మా ప్రధాన డిమాండ్ సార్.